హలో దోస్తులు, welcome to my channel Crazy Thoughts with Valli. రెగ్యులర్గా మనం ఎన్నో ఎగ్ కర్రీస్ చేస్తూ ఉంటాము, చేస్తూ ఉంటాము, తింటూ ఉంటాము కూడా. కానీ ఎప్పుడు చేసే విధంగా, ఎప్పుడు చూసే విధంగా కాకుండా ఇలా ఒకసారి నేను నేను ట్రై చేశాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంటే నేను రెగ్యులర్గా యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూస్తూ ఉంటే ఇది బాగా వైరల్ అవుతుంది. సో నేను కూడా ఒకసారి ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి నా స్టైల్లో ట్రై చేశాను. సో ప్రాసెస్లోకి వచ్చేస్తే ఒక బౌల్లో త్రీ ఎగ్స్ తీసుకున్నాను నేను. మీరు మీ క్వాంటిటీని బట్టి తీసుకోండి. సో దాంట్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా గిల్లి కొట్టుకోండి. తర్వాత ఇలా బాక్స్ కానీ ఏదైనా గిన్నె కానీ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ పోసి ఈ ఎగ్ బ్యాటర్ ఏదైతే ఉందో అది ఉడకపెట్టుకోవాలి. డబుల్ బాయిలర్ మెథ మెథడ్ యూజ్ చేస్తే బెస్ట్ అనమాట. సో నెక్స్ట్ నేను ఇంకా ఏం చేస్తున్నా అంటే కర్రీ కోసము ఇలా ఒక కడాయి తీసుకుని అందులో కొంచెం ఆయిల్ పోసుకుని వేడయ్యాక కాస్త ఆనియన్ని పెద్ద స్లైసెస్ కింద కట్ చేసుకున్నాను నేను. అవి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై చేసుకున్నాక ఒక టొమాటోని కట్ చేసుకుని ఇలా అందులో వేసుకుని మగ్గించుకోవాలన్నమాట. మగ్గించుకున్న తర్వాత అందులో కొన్ని అంటే మూడు నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. అంటే పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలన్నమాట. పచ్చివాసన పోయి మనకి ఇలా దగ్గర పడ్డాక మొత్తం పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత చూసారు కదా, మన ఎగ్ ఏదైతే ఉందో, నేను చేసిన మిస్టేక్ ఏంటంటే బాక్స్లో వేసుకున్నా, ఏదైనా గిన్నెలో వేసుకుంటే బాగుండేది. బాయిల్ అవుతున్న టైంలో బాక్స్ అనేది అటు ఇటు వంగిపోయిందనమాట. అందుకని అవి కొంచెం సైజెస్ డిఫరెంట్ వచ్చినాయి. ఇప్పుడు ఒక జార్ తీసుకుని అందులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసి మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ మిక్చర్ ఉందో అందులో వేసేసి బాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి కారం, పసుపు వేసి కొంచెం వేగాక మంచి వాసన వచ్చాక ఏదైతే పేస్ట్ ఉందో ఆ పేస్ట్ వేసి ఫ్రై చేసామనుకోండి, ఎక్సలెంట్ వాసన అయితే చాలా బాగా వస్తుంది. అది అది కొంచెం ఫ్రై అయ్యి ఆయిల్ ఇట్లా పైకి తేలింది అనుకోండి, కొంచెం గరం మసాలా లేకపోతే చికెన్ మసాలా, ఎలాగో మనం పిల్లని వండుతున్నాం కదా, సో చికెన్ మసాలా వేసుకోండి. వేసుకుని తర్వాత కొంచెం వాటర్ పోసుకుని సాల్ట్, కొంచెం కారం మన యాడ్ అవుతా అనుకుంటే వేసుకోవచ్చు, మన టేస్ట్ని బట్టి మనం వేసుకోవచ్చు అనమాట. సో ఇలా మొత్తం కలిపేసుకుని ఆయిల్ ఎప్పుడైతే పైకి తేలిందో అప్పుడు మనకి కంప్లీట్ అయిపోయినట్లు లెక్క అనమాట. సో ఫైనల్లీ నా కర్రీ అయితే అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇది చపాతీ రైస్లోకి చాలా బాగుంటుంది.